రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో విజయవాడ బుక్ ఫెస్టివల్ ముప్పై ఐదో బుక్ ఫెస్టివల్ అయితే మనం చూస్తున్నాం. ఇది ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో అయితే ఎంజీ రోడ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బుక్ ఫెస్టివల్ ముఖ్యంగా చెప్పాలంటే నేను ఒక యూట్యూబర్ కాబట్టి యూట్యూబర్స్కి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ రెండు వందల ఇరవై ఒక్క స్టాల్స్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాల పుస్తకాలు మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అది మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది మనం ఈ వీడియోలో అయితే ఒకసారి చూద్దాం. జనవరి రెండో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు పదకొండు రోజుల పాటు మనకి ఇక్కడ ఈ బుక్ ఫెస్టివల్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయి. ముఖ్యంగా పిల్లలకు కూడా చాలా విలువైన పుస్తకాలు అయితే దొరుకుతాయి. అంటే అటువంటి ఏముంటాయి అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి మీరు,
ಇದು స్కెచ్ పెన్, జై శ్రీరామ్. మళ్ళీ తడిగుడ్డದಲ್ಲಿ
ఇవి కొంచెం చూపించండి. సేమ్ ఆల్ జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
టేబుల్స్, ಇದು ಆಲ್ಫಬೆಟ್ಸ್, ಇದು కర్సివ్ రైటింగ్, హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ಗೆ. ಇದು ಹಿಂದಿ. హండ్రెడ్. ಇದು reusable notes, ball point pen ತಪ್ಪೆ sketch pen, ink pen, gel pen ದಲ್ಲಿ రాసి మళ్ళీ తడిగుడ్డದಲ್ಲಿ వెయ్యొచ్చు. ఇది సింథటిక్ షీట్, పేపర్ ತರ చెరిగిపోయింది, టూ త్రీ ఇయర్స్ యూస్ చేసి. స్పెషల్ ఆఫర్ ఉంది ఆన్లైన్ ದಲ್ಲಿ three hundred hundred rupees. Okay.
స్కూల్స్లో కొన్ని వేల రూపాయలు అడ్డంగా దోచేస్తూ మనకి పనికిరాని పుస్తకాలు అంటగట్టేస్తున్నారు. కానీ ఇక్కడ మనకి చాలా ఉపయోగకరమైన పుస్తకాలు ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరకు దొరుకుతాయి. ఇక్కడ మనకి హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేసే స్లేట్స్ అనేవి చాలా అద్భుతమైనవి ఉంటాయి. ఇక్కడ మనకి చాలా అంటే చాలా తక్కువగా దొరుకుతున్నాయి. ఇదే ఆన్లైన్లో క్వాలిటీ లేనివి చాలా ఎక్కువ రేట్లకి అయితే మనం కొంటున్నాం. ఇంకా అదే కాకుండా నవల్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు. ఇక్కడ నేను వీడియో స్టార్టింగ్లో ఒక మాట చెప్పాను నేను, యూట్యూబర్స్కి ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పని. చాలామంది యూట్యూబర్స్ యూట్యూబర్స్ అంటే ఇప్పటికే మొదలుపెట్టిన వాళ్ళు కాదు, మొదలు పెట్టాలనుకునే వాళ్ళకు కూడా ఈ బుక్ ఫెస్టివల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే చాలామంది యూట్యూబ్లో వీడియోస్ చేయాలని చెప్పని అనుకుంటారు, ఏదో చేద్దామని కొంతమంది ప్రారంభిస్తారు. కానీ వాళ్ళకి సరైన కంటెంట్ ఏది లేక కొంతకాలం ఏదో వీడియోలు చేస్తారు, ఇంకొన్ని కొన్ని ఏదో చేస్తున్నామన్న పేరు చేస్తారు. పాపం వాళ్ళకి ఆ చేసే క్రమంలో వ్యూస్ ఏమీ రాక, సబ్స్క్రైబర్స్ ఎవరు లేక, తర్వాత వచ్చేటప్పుడు ఇంకే తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉంటారు. వాళ్ళు ఏదో సర్లేరా బాబు అన్న టైప్లో మొఖాడానికి ఏదో చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ బుక్ ఫెస్టివల్కి వచ్చి చూసి మనకి ఏదైనా సరే ఒక మంచి ఒక మంచి కంటెంట్ ఏదైనా సరే ఒకటి సెలెక్ట్ చేసుకుని దానికి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. చాలామంది అనుకుంటారు, ఏముంది మనకి ఈ బుక్స్ అన్నీ కూడా ఏదో ఎవరో చదువుతారు, పని పాట లేని వాళ్ళు చదువుతారు అనో, లేదంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుతారు, మనకు అంత అవసరం అది ఇది అనుకుంటారు. అంటే నేను ఒక ప్రతి విషయాన్ని కూడా ఒక పద్ధతిలో ఆలోచిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది అనుకుంటారు, ఆ ఎవడో చదువుతాడు అనుకుంటాడు, కానీ అది నాలెడ్జ్ కోసం చదువుతారంటే యూట్యూబ్లో చాలా వచ్చేస్తున్నాయి, లేదంటే ఇంకా గూగుల్లో కూడా వస్తున్నాయి అని చెప్పని అనుకుంటారు. అలా కాకుండా ఇక్కడ చాలా క్లుప్తంగా మనకి ఏ సబ్జెక్ట్ కావాలో ఆ సబ్జెక్ట్ అనేది మనకి ఇక్కడ ఇక్కడ చూస్తున్నాం కదా, సుప్రీం లా హౌస్ అది. అక్కడ మనకు కావాల్సిన ఏ చట్టానికి కావాల్సిన అయినా సరే అక్కడ కొత్త చట్టాలు అన్నీ కూడా ఒక పుస్తకం పదిహేను వందల రూపాయల పుస్తకం ఉంది. ఆ పుస్తకం కూడా కొనుక్కుని మనం అది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే అది మనకి నాలెడ్జ్ వస్తుంది. దానివల్ల యూట్యూబ్లో కూడా ఒక రకంగా మనం ఒక మంచి కంటెంట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇక్కడ ఈ బుక్ ఫెస్టివల్లో నాకు బాగా ఆకర్షించిన వ్యక్తి చూస్తున్నారు కదా, సిక్స్ ఫీట్ అబోవ్ ఉన్నాయి, I mean seven feet అంటే ఏడు అడుగుల కన్నా ఎక్కువ ఉన్నట్టు సెవెన్ ఫీట్ కన్నా. చూస్తున్నారు కదా, అందరూ కూడా ఏదో చిన్న పిల్లల్లాగా అయితే ఉన్నారు. అంటే యాక్చువల్లీ తన దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామా ఏంటి అని చెప్పి అడుగుదాం ఉంటప్పటికి నేను వెళ్దాం అనుకుంటే నేను పరిగెడతా ఉంటా, మనవాడు సింపుల్గా డింగ్ డింగ్ అని నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సరే అయితే ఇక్కడ నేనైతే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ సజెషన్ అయితే ఇస్తున్నాను నేను. కంటెంట్ ఖచ్చితమైన పక్కాగా ఒక మంచి కంటెంట్, ఏం లేదు ఒక బుక్ కొనుక్కున్నామంటే ఆ బుక్లో ఉన్న విషయాలు మనం అర్థమయ్యేలాగా వ్యూవర్స్కి మనం చెప్పగలిగితే అందులో యూట్యూబ్ ఏదైనా కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనం చక్కగా మంచి మంచి వీడియోలు చేసి జనాలకి మంచి సమాచారం ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అందరూ సందర్శించవలసిన ప్రాంతం ఇది. రెండు వందల ఇరవై ఒక్క స్టాల్స్, అంటే కొన్ని పెద్ద స్టాల్స్ ఉంటాయి, అవి రెండు మూడు స్టాల్స్ కలిపి ఒక స్టాల్ కింద అయితే ఏర్పాటు చేస్తారు. ఏదేమైనా కూడా చాలా విలువైనటువంటి విజ్ఞానం అనేది మనకి చాలా తక్కువగా ఎక్కడ ఆన్లైన్లో, అదేవిధంగా బుక్ షాపుల్లో గట్టా చాలా పెద్ద మొత్తం కొనేది ఇక్కడ మనకి చాలా తక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ మనం సందర్శించవలసిన అవసరం అయితే ఉంటుంది. దానివల్ల మనం మంచి విజ్ఞానం పొందడమే కాకుండా ఇతరులకు కూడా మన నాలెడ్జ్ని షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా కూడా మనమందరం కూడా ఖచ్చితంగా ఇటువంటి బుక్ ఫెస్టివల్ని ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదే ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.